Hello friends, welcome to our channel. ఈరోజు మనము భక్తుల కొంగు బంగారం అయిన ముక్తీశ్వరుడు, అలాగే పుష్కరాలు ఇక్కడ స్పెషల్ ఏమిటి మనం ఈరోజు తెలుసుకుందాం. రాష్ట్రంలోని మహా ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో ఒక్కటైన మహాక్షేత్రము కాళేశ్వరము. భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగారం కాళేశ్వర ముక్తీశ్వరులు. తెలంగాణ, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల భక్తులతో నిత్యం పూజలు అందుకుంటూ విరాజిల్లుతుంది. ఈ క్రమంలో ఈ నెల పదిహేను నుంచి ఇరవై ఆరు వరకు సరస్వతీ నదీ పుష్కర శోభను సంతరించుకోనుంది. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఒకే పానవట్టంపై రెండు శివలింగాలు ఉండడం ఇక్కడి ప్రత్యేకత. ఈ లింగాలలో ఒకటి కాలుడు అంటే యముడు, ముక్తీశ్వరుడు శివుడుగా వెలిసినట్లు పురాణాలు పేర్కొంటున్నాయి. ముక్తీశ్వర లింగానికి రెండు నాసికా రంధ్రాలు ఉంటాయి. అందులో ఎన్ని బిందెలు నీళ్లు పోసినా బయటకు కనిపించవు. ఆ నీరు సొరంగ మార్గం గుండా గోదావరిలో కలుస్తుందని పూర్వీకులు చెప్తున్నారు. గర్భగుడికి నాలుగు దిక్కుల నాలుగు ద్వారాలు, నాలుగు నంది విగ్రహాలు, నాలుగు ధ్వజస్తంభాలు, నాలుగు గోపురాలు ఉండడం కాళేశ్వర క్షేత్ర విశేషము. కాళేశ్వర క్షేత్రం గోదావరి పరివాహక ప్రాంతం కావడంతో మహారాష్ట్రం నుంచి ప్రవహిస్తున్న ప్రాణహిత, ఆదిలాబాద్ నుంచి గోదావరి, అంతర్వాహిని సరస్వతీ నదులు కలిసిన క్షేత్రము కాళేశ్వరం అని ప్రచార ప్రాచుర్యంలో ఉంది. కాళేశ్వర క్షేత్ర నిర్మాణం గురించి చెప్పాలంటే, పూర్వం యమధర్మరాజు ఓ కార్యం నిమిత్తము స్వర్గలోకంలో ఇంద్రుడి వద్దకు వెళ్ళాడు. ఇంద్రలోకంలోని వైభవాలు చూశాడు. ప్రజలు ఇక్కడ సంతో సుఖ సంతోషంగా ఉంటూ యమలోకానికి రావడానికి ఇష్టపడటం లేదు. వీరంతా ఆ మహాశివుడిని పూజిస్తున్నట్టు తెలుసుకున్నాడు. మహాశివుడిని పూజిస్తే కోరికలు తీరుతాయని గ్రహించి ముక్తీశ్వరం ఆలయం ఎదుట పన్నెండు సంవత్సరాల పాటు ఘోర తపస్సు చేశాడు. ముక్తీశ్వరుడు ప్రత్యక్షమై యమధర్మరాజును తపస్సు ఎందుకు చేస్తున్నావు, నీ కోరిక ఏమిటి అని ప్రశ్నించాడు. అందుకు యమధర్మరాజు, నీవు భక్తులకు సర్వపాపాలు తొలగించి సుఖ సంతోషాలను ప్రసాదిస్తూ కైలాసానికి పంపుతున్నావు. యమలోకంలో నాకు పని లేకుండా పోయిందని పేర్కొన్నాడు. అందుకోసం ముక్తీశ్వర ఆలయంలో నీ లింగం పక్కనే నాకు చోటు కల్పించి భక్తులు నీకంటే ముందే నన్నే పూజించాలని ముక్తీశ్వరుడితో వేడుకున్నాడు. అందుకు ముక్తీశ్వరుడు తన పక్కన ఆలయంలో చోటు కల్పించాడు.
అందుకే కాలుడు ముక్తీశ్వరుడు ఇద్దరు వెలిసిన నేపథ్యంలో కాళేశ్వరము అనే పేరు వచ్చినట్లు పురాణాలు వివరిస్తున్నాయి. అదేవిధంగా కాళేశ్వరం అనే పట్టణము నిర్మితమైనది. ఈ ఆలయంలో ఒకే పానపట్టంపై ఓవైపు యముడు, మరోవైపు శివుడు కొలువయ్యారు. ముందు యముడు అంటే కాలుడిని కొలిచిన తరువాతే శివుడిని, ఈశ్వరుడిని అంటే ఈశ్వరుడిని భక్తులు ఆరాధిస్తారు. అప్పటి నుంచి ఈ క్షేత్రం భక్తజనులతో ప్రాచుర్యంలోకి వచ్చిందని పురాణాలు చెబుతున్నాయి. ప్రధాన ఆలయంతో పాటు మహాసరస్వతి, శ్రీ శుభానందాదేవి అమ్మవారి ఆలయాల్లో భక్తులు పూజ చేస్తూ ఉంటారు. ఇక శ్రాద్ధ త్రికోటి సరస్వతీ నది పుష్కరాల గురించి చెప్పాలంటే ఈ పుష్కరాలు ఈ నెల పదిహేను నుంచి ఇరవై ఆరవ తేదీ వరకు జరగనున్నాయి. నదిలో స్నానమాచరిస్తే పుణ్యఫలం వస్తుంది. ముఖ్యంగా పితృదేవతలకు తీర్థశ్రాద్ధాలు, పిండ ప్రదానాలు ముఖ్యము. సంకల్ప స్నానాలు చేయాలి. నదీ పూజ తప్పనిసరిగా చేయాలి. నదిలో పన్నెండు రోజుల పాటు స్నానాలు ఆచరిస్తే పుణ్యఫలం లభిస్తుంది. ముప్పై మూడు కోట్ల దేవతామూర్తులు నదీ జిల్లాలో సంచరిస్తారు, నదీ జలాల్లో సంచరిస్తారు. పుష్కరిణిలో స్నానాలు చేస్తే పాపాలు తొలగి పుణ్యం ప్రాప్తిస్తుంది. త్రివేణి సంగమం కలిసే చోట అంతర్వాహిని సరస్వతీ నదిలో పుష్కర స్నానం చేస్తే ప్రయాగ నది కన్నా కోటి రెట్ల పుణ్యమని పురాణాల్లో ఉంది. పుష్కర స్నానంతో సర్వపాపాలు తొలగి ముక్తి లభిస్తుంది. ఇవండి దీని గురించి కొన్ని విషయాలు. Please like, share and